ఇప్పుడున్న ఇల్లు ఉన్నటువంటి స్థలంలో ఆ మెట్ట మీద స్థలం చర్చి లేదు, స్థలం లేదు. రోజు సాయంకాలం మేము లాందరు వెలిగించుకొని ప్రార్థన పెట్టేటువంటి వారు ఈ స్థలంలో ఒక ఐదారు మంది వచ్చి కూర్చునేటువంటి వారు. ఆ దినం ఒక దినం లాందరు వెలిగించుకొని ప్రార్థన పెట్టినప్పుడు ఒక త్రాసుపాము, కట్లపాము ఐ ఐదారు మందిలోకి వచ్చేసింది. వచ్చేసి ఎవరిని ఏం చేయలేదు. అద్భుతం చేయాలని దేవుడు ఒక గొప్ప కార్యం ఈ ఊరి వారందరికీ, గ్రామస్తులకి అందరికీ క్రీస్తుని గురించి తెలియాలనేటువంటి ఒక సత్యాన్ని యేసు ప్రభు తెలియపరచాలని గొప్ప కార్యం చేశాడు. అది నాన్న మొట్టమొదటి కార్యము ఈ గ్రామంలో యేసు ప్రభు ఈ కుటుంబం ద్వారా ఈ స్థలంలో చేశాడు. ఇదే స్థలంలోనే. అంటే జరిగిన సంఘటన చెప్తున్నాను నేను, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగింది ఇది. అయితే ఆ త్రాసుపాము ఏం చేసిందంటే, ఆ దినం ఒక ప్రజ్ఞిస్తున్న స్త్రీ, ఆ స్త్రీ ఎవరో నాకు పేరు తెలియదు, చాలా కాలం ఉందా, ఆమె కూడా వచ్చింది ఆ దినాన ప్రభు దగ్గరికి ఏదో వాక్యం విందామని వచ్చింది పాపం ఫస్ట్ టైం.
ఉంది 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 మన వాళ్ళు మన వాళ్ళు
ఆమె మీదకు వచ్చి పడ్డది అది. ఆమె ఏం చేసింది, అదేందో ఎత్తి అట్లా ఇసిరేసింది.
బయట
ఇసిరేసేలకి అది వెళ్ళి మెలికలు తిరుగుతుంటే పోయి రాజేష్ వాళ్ళ నాన్న ఇమ్మానుయేల్ గారు తల్లి గారు రాజేష్ ఇటు పండ పెట్టుకుంది. ఒక నెక్కరేసి ఉంది రాజేష్కి, అంటే చిన్న పర్సన్ కాదు. ఆ రోజు బట్టలు ఉండేది కూడా కష్టమే మాకు కూడా. నేను ఒక సొక్క ప్యాంటుతో నెల్లూరుకి వెళ్ళాను, షర్టు కూడా లేదు. చిన్న పిల్లవాడిని రాజేష్ బండి రాజేష్ పొట్ట మీద పడ్డది అది. తర్వాత ఆమె ఏం చేసింది, ఎత్తి అటు బారేసింది. అదేందో తాట అనుకొని, ఎవరు రాజేష్ వాళ్ళ నాన్న ఇమ్మానుయేల్ గారు తల్లి గారు.
తాటాకు
అప్పుడు వెళ్ళి ఎవరు కొట్టారు తెలుసా? ఎవరు కొట్టారు?
నువ్వే నువ్వే
నేను కాదు, ఇమ్మానుయేల్ గారే కొట్టాడు. బహుగా కొడతాడు పాముల్ని. మంచినీళ్ళు మర్యాద ఆయన పాములు కొట్టమంటే వెళ్ళి కొట్టేశాడు. ఆ లాందరెల్లితుల్లో ఆ ఆరు దినాన ఆ రాత్రి కాల సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రభు గొప్ప కార్యం చేశాడు. ఈ ఊరు వారంతా అది చూశారు. సత్యాన్ని గ్రహించి యేసు ప్రభు ఇంత విధానంలో కూడా యేసు ప్రభు కాపాడగలిగాడంటే, ఒక త్రాసుపాము కట్ల పాము వచ్చి ప్రజల మీదకి వచ్చి ఆ మనుషుల మీద పడి కరవకుండా అది ప్రశాంతంగా వెళ్ళిందంటే అర్థం ఏమిటని గ్రహించుకొని అక్కడి నుంచి సేవ ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ప్రారంభించటం. ఈ రీతిగా మేము వేళతో కలిసి వేళ్ళ ఇంట్లో ఉండి వేళ పొలం పనిచేసా. ఏంటి, నారు పీకాను, నాట్లు వేసాను, నారు మోసాను, చెంగ వేసాను. ఈ చెరువులో చేపలు మీరు మీరు ఇప్పుడు ఎట్లా ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ పెద్ద పెద్ద బొచ్చులు ఎంతంత లావు
వచ్చిన ఇంట్లో
ఎంతంత లావు ముక్కలు తిన్న రోజులు ఉన్నాయి. నేను అది చాలా గుర్తుంది నాకు. అప్పుడు దినాల్లో ఆ ప్రేమ ఆ విధానం లేదు. ఆ దినం నుంచి ఈ దినం వరకు ఇమ్మానుయేల్ గారు ప్రభువుతోనే నడిచాడు, ప్రభువుతోనే గడిచాడు. ఎన్ని అరిచినా, ఎన్ని మందలించినా, ఎన్ని తిట్టినా అయ్యా అట్లాగనయ్యా, సేవకునికి లోబడేవాడు. నేను హెచ్చరిస్తే ఎట్టి పరిస్థితుల్లో కాదు అనేటువంటి వ్యక్తి కానే కాదు. ఎందుకంటే మమ్మల్ని కొనసాగించేవా నువ్వు, మాతో ఉండవు. అనేక మందికి కూడా చెప్పున్నాడు, చిన్నవాడైన మణి మాకంటే చిన్నవాడైనా నాకంటే చాలా పెద్ద గొప్పవాడు, మమ్మల్ని నడిపించినాడు అనని గొప్పగా చనిపోయేంత వరకు కూడా చెప్పినటువంటి వాడే. ఏ దినం ఏం చెప్పినా ఫోన్ చేసినా ఒకవేళ కాదన్న ఏమయ్యా అట్టు చెప్తున్నావు అంటే ఏమనేవాడు, తర్వాత తగ్గించుకొని అయ్యా చేసి పెడుతున్నాను. ఇప్పటి వరకు ఆయన దేవునితోనే కొనసాగాడు. ప్రతి గుడ్ ఫ్రైడేకి నేను ముందుగానే ఫోన్ చేస్తాను, శనివారం సాయంకాలం వస్తాను ఆయన. దేనికి? ఈత మట్టలకి నెల్లూరుకి ప్రతి సంవత్సరం నూట యాభై మట్టలు ఎక్కడి నుంచే వస్తాయి, ఏ గ్రామం నుంచి వస్తాయి. శనివారం సాయంకాలం వచ్చే లోపల కరెక్ట్గా రెడీ చేసి పెట్టింటాడు. మొన్న ఈ సంవత్సరం గుడ్ ఫ్రైడే కూడా ఈత మట్టలు కోసి పెట్టమంటే లేవు మణి ఎక్కడ అన్నాడు. లేదా నువ్వు ఎలాగైనా చూడాలన్నాడు. దేవుని కార్యం జరగాలంటే నువ్వు చెయ్యాలి, ప్రయాసపడాలంటే. అలాగని ఒక ఇద్దరు కుర్రవాళ్ళని తీసుకెళ్ళి నేను వచ్చేటప్పుడు కోసిపెట్టి రోడ్డు మీద పెట్టినాడు అక్కడ. అవి కట్టకట్టి వేస్తే తీసుకెళ్ళాను మొన్న గుడ్ ఫ్రైడే కూడా. చివరి వరకు అతను అంతం వరకు పౌలు చెప్పినట్లుగా ఆయన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు, విధేయత చూపాడు. ఎంత ఎంత ఏ సమయంలోనే పోయి మనం చెప్పినప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి, సంఘం దగ్గరికి వెళ్ళి, సంఘంలో ఉన్నటువంటి బిడ్డల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బ్రతిమలాడి, ఎవరికన్నా ఉందా ఎవరికన్నా ఉందా అది వెళ్ళి అయినా బ్రతిమలాడి ఒక్కొక్కరింటికి వెళ్ళి బ్రతిమలాడి తీసుకొచ్చుకొని ఏం చేసేటువంటి వాడు, తీసుకొచ్చేటువంటి వాడు. మొదటి వ్యక్తిగా ఉన్నాడు. విశ్వాసాన్ని కాపాడుకొని పోరాడి ఆయన చివరి వరకు తుదముట్టించినాడు. అంతవరకు కూడా ఆయన సమయం లేదు కాబట్టి చాలా మంది ఇమ్మానుయేల్ గారి గురించి చెప్పాలంటే ఆ సమయం లేదు కాబట్టి నేను ముగించి వేస్తాను చివరి వరకు. కానీ మొన్న సుఖం జానోళ్ళు ఆయన చనిపోయిన రోజు నేను ఇక్కడికి వచ్చాను. ఆ రోజు కలవాలనుకుంటే ఏడు ఇమ్మానుయేల్ అడిగినా కూడా ఆయన నాకు దొరకలేదు. ఆ రోజు ఆ రోజు దొరుకుంటే కలిసి మాట్లాడి ఉండేవాడిని, కుదరలేదు, కూటానికి రాలేదు. అదే నేను ఆ రోజు కూడా కలవలేకపోతే చాలా చింతిస్తున్నాను నేను. ఎందుకంటే ఈ కుటుంబంతో ఉన్నటువంటి నాకున్నటువంటి ప్రభువులోకి వచ్చిన తర్వాత నాకున్నటువంటి బాండింగ్, ఆ సహవాసము, ఆ స్నేహబంధము, ఆ గొప్పతనం చాలా గొప్పది, అది వర్ణించలేనిది. మీరు అనుభవించారు నాకు తెలియదు, కానీ లోక సంబంధంగా ఉన్నప్పుడు మీరు ఎంతో అనుభవించుంటారు. మందిర విషయంలో అప్పుడు ఇక్కడ ఏం మందిరం కూడా లేదు, స్థలం లేదు. మేము వాళ్ళ అత్తగారు ఏంటో తెలుసా? ఏ ఊరు? ఇమ్మానుయేల్ గారు అత్తగారు ఏ ఊరు? ఇనమడుగు. ఇనమడుగు మేమిద్దరం వెళ్ళాం. ఒకరోజు రాత్రి అక్కడ ఉన్నాం. మందిరానికి ఆ అవిసెలు తేవాలని ఓరేసిన అవిసెలు వాళ్ళ అత్తగారు వాళ్ళు రెడీ చేస్తే అప్పుడు ఆర్టీసీ బస్సులు లేవు, ప్రైవేట్ బస్సులు. ప్రైవేట్ బస్సుల మీద ఆ రోడ్లోకి మోసుకొని వచ్చేవి ఇద్దరు. మోసుకొని వచ్చి ప్రైవేట్ బస్సులు చేసుకొని ముత్తుకూరు బస్ స్టాండ్లో దించుకొని నెల్లూరులో అక్కడ మళ్ళా ముత్తుకూరుకి వెళ్ళే బస్సు మీద ప్రైవేట్ బస్సులు చేసుకొని కప్పల దూరంలో దించుకొని కప్పల దూరం నుంచి మేమిద్దరం నెత్తిన పెట్టుకొని మోసుకొని వచ్చినాం. అవిసెలు అక్కడ నుంచి ఆవిష్కారాలు, ఓరేసిన ఆవిష్కారాలు తెచ్చి ఆ ఓబైన చర్చి ఉన్నటువంటి ఆ పక్క స్థలంలో చిన్న మందిరం వేసాము.
మందిరం వేసి అక్కడ కొనసాగించాం. అక్కడి నుంచి కూడా ఆయన ఎన్నో పాపం ఎక్కడ వెనకడుగు వేయలేదు. చివరి వరకు తన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ విశ్వాసము సహవాసం నిలకడగలిగి దేవుని దగ్గరికి అనేక మంది ఒక విషయం చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముందుండి బ్రతిమలాడేటువంటి వాడు. ఇప్పుడు ఎట్లా బ్రతిమలాడుతున్నాడు, అప్పుడు కూడా వీళ్ళ స్థలంలో ఇక్కడ ప్రార్థన జరుగుతున్నప్పుడు ఇంటింటికి వెళ్ళి పిలిచేటువంటి వాడు. దేవుని మాటలు చెప్తున్నారు, రండి వాక్యం వినండి, వాక్యం వినండి అని పిలిచేటువంటి వాడు. ఆ విశ్వాసము, ఆ త్యాగము చాలా గొప్పది. కనుక ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఈ కుటుంబానికి ఆదరణ కలగాలని ఈ మాటలు చెప్పి ముగించి వేస్తున్నాను. నేను ఇంకా చాలా మంది చెప్పాలంటే కానీ సమయం లేదు, మిగతా సమయాన్ని దేవుడి సేవకులు తీసుకుంటారు.